ఏ ప్రభుత్వం కూడా ముట్టుకోలే. కేసీఆర్ గారు వచ్చినాకనే 65,000 చెరువుల్ని పునర్నిర్మాణం చేసి జల కళ తీసుకొచ్చి గ్రామాలలో, పల్లెలలో, రైతుల ముఖాలలో కళ తీసుకొచ్చినటువంటి నాయకుడి మీద మీరు కమిషన్ ఇస్తారా? అలాంటి నాయకుడి మీద మీరు కేసులు పెడతారా? అలాంటి నాయకుడి మీద నిందలు వేస్తారా? తెలంగాణ అంటే కేసీఆర్, తెలంగాణ అంటే ఒక సెక్రటరియట్, తెలంగాణ అంటే ఒక యాదాద్రి, తెలంగాణ అంటే ఒక కాళేశ్వరం, తెలంగాణ అంటే ఒక రైతు గుండె చప్పుడు, తెలంగాణ బిడ్డ కేసీఆర్. తెలంగాణ కోసం మాట్లాడతాడు, తెలంగాణ ప్రజల కోసం మాట్లాడతాడు, తెలంగాణ అభివృద్ధి కోసం మాట్లాడతాడు, తెలంగాణ జీవన నిర్మాణం కోసం మాట్లాడతాడు. అలాంటి వ్యక్తి మీద నిందలు వేస్తే సహించేది లేదు. అది త్వరలో వారం 10 రోజులు టైం ఇస్తున్నాం. 10 రోజులలో కనుక కాళేశ్వరం మీద మీరు ఏవైతే పిల్లలు పోయినాయో వాటిని నిర్మాణం చేపట్టి పంపులు వెంటనే స్టార్ట్ చేయకపోతే రాజీవ్ రహదారి మీద చీమల్ని కూడా పోనీయం, చీమలు కూడా తిరగనీయం. రాజీవ్ రహదారిని దిగ్బంధం చేస్తాం. రాష్ట్రంలో ఉండే రైతాంగాన్ని కదిలిస్తాం. రైతు గుండె చప్పుడే బీఆర్ఎస్, టీఆర్ఎస్, కేసీఆర్. రైతు అంటేనే కేసీఆర్, రైతు బతుకును మార్చిందే కేసీఆర్, రైతుల జీవన శైలి మార్చిందే కేసీఆర్. అలాంటి వ్యక్తి మీద మీరు నిందలు వేస్తే సహించేది లేదు. రాష్ట్రాన్ని, తెలంగాణ తల్లిని అన్నపూర్ణగా మార్చినటువంటి గొప్ప నాయకుడు, గొప్ప ఆలోచన పరుడు కేసీఆర్. మరి అలాంటి వ్యక్తి మీద నిందలు వేస్తే సహించే సమస్య లేదు. మేం హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మీకు చేవ ఉంటే వెంటనే చేపట్టండి. ఈ కెనాల్ మీద ఇంకా చాలా కెనాల్స్ తవ్వేది ఉంది, వాటిని పూర్తి చేయండి. రైతులకు నీళ్ళు అందించండి, రైతుల పక్షాన నిలబడండి, రైతుల కోసం పనిచేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రాజీవ్ రహదారిని పెద్ద ఎత్తున దిగ్బంధం చేస్తాం. దీన్ని మళ్ళీ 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 కూడా హెచ్చరిస్తున్నాం. మీరు పోలీసులు అని చెప్పి కేసులు పెడితే కూడా భయపడే సమస్య లేదు. ఎంతమంది రైతుల్ని జైల్లో పెట్టినా కూడా ఊరుకునే సమస్య ఉండదు. రాజీవ్ రహదారిని దిగ్బంధం చేసి ప్రభుత్వంలో కదలిక వచ్చే వరకు వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.